సామ పరీత్ రెడ్డి ఆరు లక్షల రూపాయలు లక్ష్మీనారాయణ ఏడు లక్షల రూపాయలు కులం శంకర్ రెడ్డి ఎనిమిది లక్షల రూపాయలు దశరథ్ గౌడ్ తొమ్మిది లక్షల రూపాయలు పనిత్ రెడ్డి పది లక్ష రూపాయలు గీతా డైరీ లక్ష్మీనారాయణ పదకొండు లక్షల రూపాయలు కులం శంకర్ రెడ్డి పన్నెండు లక్షల రూపాయలు దశరథ్ గౌడ్ పదమూడు లక్షలు కులం శంకర్రెడ్డి రెడ్డి పద్నాలుగు లక్షలు లక్ష్మీనారాయణ పద్నాలుగు లక్షల రూపాయలు పనీత్ రెడ్డి పదిహేను లక్షల రూపాయలు కొలం శంకరెడ్డి పదహారు లక్షల రూపాయలు దశరథ్ గౌడు పదిహేను లక్షల రూపాయలు ప్రనీత్ రెడ్డి పద్దెనిమిది లక్షల రూపాయలు లక్ష్మీ నారాయణ లక్షల రూపాయలు కులం శంకరెడ్డి ఇరవై లక్షల రూపాయలు దశరథ్ గౌడ్ కర్మన్ గడ్ ఇరవై ఒక్క లక్షల రూపాయలు పనీత్ రెడ్డి ప్రనీత్ రెడ్డి ఇరవై రెండు లక్షల రూపాయలు లక్ష్మీ నారాయణ ఇరవై మూడు లక్షల రూపాయలు దశరథ్ గౌడ్ దశరథ్ గౌడ్ ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఇరవై ఐదు లక్షల రూపాయలు కొనన్ శంకరెడ్డి ఇరవై ఐదు లక్షల రూపాయలు దశరథ్ గౌడ్ ఇరవై ఐదు లక్షల యాభై రూపాయలు ప్రణీత్ ప్రనీత్ రెడ్డి ఇరవై ఆరు లక్షల రూపాయలు లక్ష్మీనారాయణ ఇరవై ఆరు లక్షల యాభై వేల రూపాయలు దశరథ్ గౌడ్ ఇరవై ఏడు లక్షల రూపాయలు కొనన్ శంకరెడ్డి ఇరవై ఏడు లక్షల యాభై వేల రూపాయలు దశరథ్ గౌడు ఇరవై లక్షల ఇరవై లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు పొలం శంకర్ రెడ్డి ఇరవై లక్షల యాభై వేల రూపాయలు దశరాథ్ గౌడు ఇరవై లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు పనీత్ రెడ్డి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు లక్ష్మీనారాయణ పదివేల రూపాయలు ఇరవై ఎనిమిది లక్షల పదివేల రూపాయలు దశరావు ఇరవై వేల రూపాయలు పనీత్ రెడ్డి ముప్పై వేల రూపాయలు లక్ష్మీనారాయణ నలభై వేల రూపాయలు దశరథ్ గౌడు యాభై వేల రూపాయలు ఇరవై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు పొలం రెడ్డి అరవై వేలు పని తోటి ఇరవై ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలు డెబ్బై వేల రూపాయలు దశరాథ్ గౌడ్ ఎనభై వేల రూపాయలు లక్ష్మీనారాయణ తొంభై వేల రూపాయలు ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు పొలం రెడ్డి ఇరవై తొమ్మిది లక్షల పదివేల వేల రూపాయలు దశరాథి గౌడు పని తోటి ఇరవై వేల రూపాయలు లక్ష్మీనారాయణ ముప్పై వేల రూపాయలు పొనంశంకర్ రెడ్డి నలభై వేల రూపాయలు దశరాథ్ గౌడ్ యాభై వేల రూపాయలు పనీత్ రెడ్డి అరవై వేల రూపాయలు లక్ష్మీనారాయణ డెబ్బై వేల రూపాయలు దశరాథ గారు ఎనభై వేల రూపాయలు పొన శంకరెడ్డి ఎనభై ఐదు వేల రూపాయలు లక్ష్మీనారాయణ తొంభై వేల రూపాయలు పనీత్ రెడ్డి తొంభై ఐదు వేల రూపాయలు దశరాధ గౌడు తొంభై ఐదు వేలు తొంభై ఏడు వేల రూపాయలు ముప్పై లక్షల రూపాయలు కొలం శంకర్ రెడ్డి ముప్పై లక్షల రూపాయలు కొలం శంకర్ రెడ్డి ఒకటోసారి ముప్పై లక్షల ఒక్క వే ముప్పై లక్షల ఒక వయసు కులం శంకర్ రెడ్డి రెండోసారి ముప్పై లక్షల ఒక్క వయసు కొలం శంకర్ రెడ్డి కులం శంకర్ రెడ్డి మూడోసారి जय मुख लक्षु कैवसम कुला शंकर रेड्डि वेद बैंक मुफे लक्ष्य रूपये लघु कैवसम कुलांकर वेद बैंक की, रा रा की। लग लग रावासी को साई साई बालापूर गणेश उत्सव समित अ बालापूर गणेश उत्सव समित अ కళ్ళ రెడ్డి గారిని రోజు లక్షల కైవసం చేసుకున్న కులం శంకర్ రెడ్డి గారు దయచేసి వేదిక పనికి రావాల్సిందిగా కోరుచున్నాను కులం శంకర్ రెడ్డి గారు ముప్పై లక్షల ఒక్క రూపాయలకు బాలాపూర్ గణేషుని యొక్క లడ్డు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి దక్కించుకోవడం జరిగింది వారికి ఆ యొక్క భగవంతుడు ఎల్లవేళలా కాపాడాలని బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి తరఫున ప్రార్థిస్తున్నాం అలాగే బ్యాండ్ వారిని బ్యాండ్ వారిని అరవై డబ్బు వారిని పోలీసు వారి కొంచెం సహకరించి ముందుకు పంపవలసిందిగా కోరుకుంటున్నాము